Hi friends, welcome to my channel. నేను మీ సిరిని. ఫ్రెండ్స్, నేనైతే ఖైరతాబాద్ వినాయకుడిని అయితే దగ్గర నుండి దర్శించుకోవాలని చాలా సంవత్సరాల నుండి అయితే అనుకుంటున్నాను. కానీ ప్రతి సంవత్సరం టీవీలోనే చూడడం అవుతుంది. ఈసారి అయితే పక్కా చూడాలని అయితే నేను ఖైరతాబాద్ వినాయకుడిని అయితే గట్టిగా మొక్కుకున్నాను. నా కల అయితే నెరవేరింది ఫ్రెండ్స్. మార్నింగ్ 5 o'clockకి లేచి నేను రెడీ అయ్యేలోపు నా ఇయర్ రింగ్స్ అయితే మర్చిపోయాను ఫ్రెండ్స్ నేనైతే. ఇక సరే దగ్గరలో ఏమైనా షాప్ ఉంటే తీసుకుందామని చెప్పి వెళ్తుండగా మధ్యలో అయితే ఇట్లా బొట్టు పెడుతున్నారు ఒక తాతయ్య అయితే. పెట్టించుకున్నాం మేము. పెట్టించుకున్నాక ఇక ఫ్యాన్సీ షాప్ ఎక్కడ ఉంటుందా అని చెప్పి చూస్తూ ఉన్నాను. సండే అయితే మేము వద్దాం అనుకున్నాం ఫ్రెండ్స్ వినాయకుడిని దర్శించుకోవడానికి, ఖైరతాబాద్ వినాయకుడిని. కానీ రష్ ఎక్కువ ఉంటుందని చెప్పి, చిన్నపిల్లలు ఉన్నారు కదా ప్రాబ్లం అవుతుందని చెప్పి మేమైతే క్యాన్సిల్ చేసుకున్నాము. మండే మార్నింగ్ అయితే 5 o'clockకే వచ్చామండి. ఇక నాకు ఫ్యాన్సీ షాప్ మీదనే ఎక్కువ దృష్టి ఉండే, ఇయర్ రింగ్స్ లేదు ఎలా అని చెప్పి ఫ్యాన్సీ షాప్ అయితే కనబడ్డది, అప్పుడే తీస్తున్నారు. సరే అని చెప్పి ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను. మండే అయితే రష్ చాలా తక్కువ ఉండే ఫ్రెండ్స్. మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయామన్నమాట. 7కే బయలుదేరాము. ఎందుకంటే రష్ ఎక్కువ ఉంటే చాలా ఇబ్బంది అవుతుంది కదా, చాలా పెద్ద క్యూ ఉంటుంది కాబట్టి మనం చూడలేమనుకున్నాను. సరే అని చెప్పి చూసారు కదా, లైన్లో అయితే ఎవ్వరు లేరు అసలు. ఇక రష్ చాలా అంటే చాలా తక్కువ ఉంది. అక్కడ వినాయకుడికి అయితే పూజ చేసుకుంటున్నారు చూసారు కదా. అందరూ ఖైరతాబాద్ వినాయకుడిని ఒక ఫోటో ఫ్రేమ్ అందరికి ఇచ్చారనమాట. సేమ్ ఖైరతాబాద్ వినాయకుడు ఎలా ఉంటారు అదే ఫ్రేమ్ ఇచ్చారు. ఫ్రెండ్స్, ఇక్కడైతే ఖైరతాబాద్ వినాయకుడి దగ్గర వినాయకుని కళ్యాణం అయితే జరుగుతుంది. మీ అందరికి కూడా దగ్గర నుండి చూపిస్తాను చూడండి. చాలా రష్ కూడా ఎక్కువ లేదు, ఫాస్ట్గా వెళ్ళి దగ్గర నుండి చూడొచ్చు అనుకున్నాను. క్యూ చూసారు కదా ఎంతమంది ఉన్నారో. దర్శనం అయితే తొందరగానే అయింది ఫ్రెండ్స్, కానీ దగ్గరికి వెళ్ళాక తెలిసింది అసలు నాకు ఖైరతాబాద్ వినాయకుడు అయితే అస్సలు కనబడలేదు ఫ్రెండ్స్. దగ్గరికి వెళ్ళాక పాదాలు వినాయకుడు తొండం వరకే కనబడ్డది. ఫేస్ అయితే నేను క్లారిటీగా అస్సలు చూడలేదు. అయినా మేము ఇంకా దగ్గర కూడా ఇంకో లైన్ ఉండే, ఆ లైన్కి వెళ్ళలేదు. కొంచెం సెకండ్ లైన్కే వెళ్ళాము. అంటే దగ్గరుంటే కనబడదు, సెకండ్ లైన్ అయితే కొంచెం చూడొచ్చులే అనుకున్నాను. అయినా కానీ మొత్తానికి కనబడలేదు ఫ్రెండ్స్. మీరే చూడండి ఫ్రెండ్స్. ఖైరతాబాద్ వినాయకుడిని చూసే కోరిక అయితే నాకు ఇవాళ అయితే నెరవేరింది. కానీ ఒకటి అర్థమైంది నాకు, దగ్గర నుండి చూస్తే ఖైరతాబాద్ వినాయకుడు అయితే అస్సలు కనబడడు. దూరం నుండే చూడాలి మనము వినాయకుడిని చూడాలంటే ఫుల్గా. ఎందుకంటే 69 ఫీట్స్ అంటే మనకి ఎక్కడ కనబడుతుంది మీరే చెప్పండి ఫ్రెండ్స్. అందుకని నేనైతే దగ్గర నుండి చూశాను, అస్సలు కనబడలేదు ఫ్రెండ్స్. మీ అందరికైతే ఇప్పుడు ఖైరతాబాద్ వినాయకుడు అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మీకు కూడా సేమ్ నాలాగే తొండం వరకే కనబడతారు. ఎందుకంటే నాకు కూడా సేమ్ అంతవరకే కనిపించారు. ఎందుకంటే నేను చాలా దగ్గరలో ఉన్నా కాబట్టి అస్సలు కనబడతలేదు. 69 ఫీట్స్ అంటే మాటల దూరం నుండే చూడాలి మనము. సర్లే అని చెప్పి అక్కడ పోలీసుల బందోబస్తు ఉందని చెప్పి లైన్లో వెళ్ళిపోవాలి కాబట్టి మేము క్యూలో వచ్చినాం కాబట్టి క్యూ నుండి మేమైతే వెళ్ళిపోయాము. ఇక్కడైతే అమ్మవారిని కూడా దర్శించుకున్నాము. దర్శించుకోవడం అయిపోయిన తర్వాత ఇక్కడ అందరు వ్రతం చేస్తున్నారు కదా, వాళ్ళ మధ్యలో అయితే వచ్చేసాను నేను. చూడండి ఫ్రెండ్స్, మీ అందరూ కూడా వ్రతం ఎలా జరుగుతుందో చూపిస్తాను, చూసేయండి.
ఫ్రెండ్స్, ఖైరతాబాద్ వినాయకుని చూడాలంటే చాలా దూరం నుండి చూడాలి, నాకైతే అర్థమైపోయింది. మీరు కూడా చూడలేదని నాకైతే తెలిసిపోయింది. సర్లే అని చెప్పి క్యూ ఎక్కడి వరకు వెళ్తుందో అక్కడి వరకు వెళ్ళి మేము మళ్ళీ రిటర్న్లో కొంచెం దూరం నుండి చూసాం. చూడండి ఫ్రెండ్స్.
రామచంద్ర భగవాన్ కి, పవనసుత హనుమాన్ కి, భోలా శంకర భగవాన్ కి, జగదంబ విశ్వపాలిని మాతా కి, జయ వాసవి కన్యకా పరమేశ్వరి మాతా కి. నేను మొదటగా ఫస్ట్ కార్యక్రమం ప్రారంభమయ్యే ముందు ఒక విషయం చెప్పాను. ఏమని? మనం చాలా కళ్యాణాలు చూస్తాము, కానీ విఘ్నేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణము అతి తక్కువ. చాలా అనుమానాలు ఉన్నాయి నాకు. ఈ రోజేం కాదు, మన హోమగారికి
పుణ్యతా ప్రణీతార్జనేక పుణ్యనది పవిత్రదే అయోధ్య మథురా మాయా కాశీ కాంచీ వంతికాపురి ద్వారకావత్యాది పుణ్యపురి విరాజితే భారతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయవ్య ప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్యదేశే భాగ్యనగర మధ్యస్థితే సమస్త దేవతా బ్రాహ్మణార్యర గురుదండ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాన్.
చాంద్రమానేన స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే అద్య. అవునా కాదా? ఇప్పుడు ఒక మీ ఇంట్లో అమ్మాయి ఉన్నది లేదా అబ్బాయి ఉన్నాడు. అయ్యా ఒక మీకు తెలిసిన వారికి ఎవరికైనా చెప్తారు, లేదంటే మ్యారేజ్ బ్యూరోనో లేకపోతే మీ సంఘం సభ్యులకు ఎవరికో చెప్తారు. అయ్యా ఫలానా ఇంట్లో మా యొక్క పిల్ల ఉంది లేదా అమ్మాయి ఉన్నాడు, అబ్బాయి ఉన్నది, కాబట్టి ఈ మా యొక్క కళ్యాణానికి ఏమైనా ఉంటే చూడండి స్వామి అంటారు. మరి.
ఫ్రెండ్స్, నాకైతే ఖైరతాబాద్ వినాయకుడిని చూసే కోరిక అయితే నెరవేరింది. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి అయితే చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends, bye. Thank you friends.